మనం ఇప్పుడు ఉన్నది 20 సంవత్సరాల పైబడిన వయసున్న ఎర్రచందనం తోటలో ఉన్నాము. ఇవన్నీ కూడా ఎర్రచందనం మొక్కలే. ఇవన్నీ కూడా 20 సంవత్సరాల పైబడి ఒకేసారి వేసిన మొక్కలు ఇవన్నీ. సుమారు ఈ తోటలో అలాగ ఆ సరౌండింగ్ పట్టుకొని ఇలాగ చుట్టూ ఇలాగ చూస్తే మీకు సుమారుగా 30-40 మొక్కలు ఉన్నాయి. నేను కరెక్ట్గా కౌంట్ చేయలేదు, సుమారు ఒక 40 వరకు ఉన్నాయి. ఇవన్నీ కూడా 20 సంవత్సరాల పైబడిన మొక్కలే అన్నీ ఉన్నాయి. ఇది 20 సంవత్సరాలు పైబడి అంటే 22, 23 కరెక్ట్ అంచనా తెలియదు, కానీ రైతు కూడా కరెక్ట్ చెప్పదు. 20 సంవత్సరాలు పైబడి అనేది ఖచ్చితంగా 20 సంవత్సరాల పైబడి ఉంచిన తోట. ప్రెజెంట్ అయితే దీని పొడవు సుమారుగా ఒక 30 అడుగులు ఉంటుందండి. చూడండి పై వరకు దీని పొడవు సుమారు 30 అడుగులు ఉంటుంది, ఇంకా పైనే ఉంటుంది, నేను చెప్పింది తక్కువే. దీని చుట్టుకొలత ఒకసారి చూపిస్తాను చూడండి. దీని చుట్టుకొలత ఈ 20 సంవత్సరాల్లో ఇప్పుడు చుట్టుకొలత మీకు టేప్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఇంచీల్లో చెప్తాను మీకు. ఇప్పుడు 2 అని కనిపిస్తుంది కదా, 2 అంటే 2 అడుగులు అనమాట. ఆ రెడ్ సింబల్తో 2 ఉన్నది, అడుగుకి ఎరుపు సింబల్తో 1, 2 అని అలా అడుగు వస్తే వేస్తారు. 12 ఇంచీలు అయితే ఒక అడుగు, 2 అడుగులు అంటే 12 12 24 ఇంచీలు ప్లస్ 1 2 3 అంటే 27 ఇంచీలు చుట్టుకొలత కలిగిన ఈ చెట్టు ఇది. మీరు ఎప్పుడైనా గమనించండి, తోట ఎప్పుడైనా సరే ఇలాగ తోట మాదిరిగా అంటే 3 అడుగులు 3 అడుగులు దూరం అనో, 5 అడుగులు 5 అడుగుల దూరం అనో మొక్కలు వేసేటప్పుడు అన్ని మొక్కలు ఈక్వల్గా పెరగవు. ఎక్కువ మొక్కలు అసలు పెరుగుదల కనిపించవు. మీకు ఇది చూసుకోండి, ఇది కూడా 20 సంవత్సరాల పైబడి ఉన్న మొక్కే, ఇది ఎంతే ఉండిపోయింది. ఇది నేను ఇలా పట్టుకుంటే నా చేయికి దొరికిపోతుంది. ఇదే మొక్కని దీనికి కొంచెం గ్యాప్ ఎక్కువ ఉంది చుట్టారా, ఇది బాగా పెరిగింది. మరి కొంచెం గ్యాప్ ఉంటే మరి కొంచెం ఎక్కువ పెరుగుద్ది. ఎప్పుడైనా సరే ఇప్పుడు చూడండి, ఈ చెట్టు ఉందా, ఇది ఎంత బాగా పెరిగింది చూడండి. ఇది నా చెట్టుకి అందదు, మీ కొలత చేసి కూడా చూపిస్తాను. ఇది నా పట్టుకు అందదు, ఇంత చెట్టు ఇది. ఇది ఎర్రచందనం. ఇవన్నీ కూడా 20 సంవత్సరాలు పైబడినవి. ఆ చిన్న మొక్క 20 సంవత్సరాలు పైబడింది, ఇది 20 సంవత్సరాలు పైబడింది. ముఖ్యంగా ఎవరైతే మీకు ఒక ప్లాట్లో లేదా 15 అడుగులకింటూ 60 అడుగులు ఉన్న ఒక ప్లాట్లో ఒక 20 ఎర్రచందనం మొక్కలు ఉన్నాయని కానీ, లేకపోతే ఒక 10 సెంట్లో ఇన్ని మొక్కలు ఉన్నాయని కానీ, ఆ సంవత్సరానికి 10 సంవత్సరాలకి ఎంత పెరుగుతాయి, 12 సంవత్సరాలకి ఎంత పెరుగుతాయి, దాని ఒక్కొక్క చెట్టు నుంచి ఎంత కలప వస్తుంది, అది ఇన్ని లక్షలు అవుతుంది, అది ఎప్పుడు జరిగే పని కాదు. మీకు ముఖ్యంగా నేను ఒక రైతుగా నా ఎక్స్పీరియన్స్ జోడించి మీకు చెప్తున్నాను, ఎప్పుడైనా సరే కలపనిచ్చే చెట్లు టేకు కానీ, లేకపోతే ఎర్రచందనం కానీ, లేకపోతే శ్రీగంధం కానీ ఏదైనా సరే మన తోటకు ప్రధానమైన పొలానికి చుట్టూ ఫెన్సింగ్ మాదిరిగా వేసుకోవాలి. అవి సెకండ్ ఆప్షన్గా మాత్రమే వేసుకోవాలి. ప్రధాన పంటగా వేసుకునేటప్పుడు ఆశించిన ఫలితాలు కష్టం. అది ఎవరికి ఫారెస్ట్ కానీ, ఇంకా వేసుకోవచ్చు. దాని మీద ఇతరత్ర రాబోయే 10-20 సంవత్సరాలు ఇంకేం పంటలు వేసుకోము, లేకపోతే దాన్ని ఏమైనా హౌస్ ఏమైనా కట్టుకోము అనుకుంటే వేసుకోవచ్చు. కానీ ప్రధాన పంటలు ఏమైనా తీసుకుంటాం అనుకుంటే మాత్రం తోట చుట్టూరా వేసుకోవాలి ఎట్టి పరిస్థితిలో. ఒకవేళ ఇలాగ వేసుకున్నారు అనుకోండి, ఇప్పుడు మొక్కలు అమ్మేవాళ్ళు ఏమిటంటారు, ఒక ఎకరానికి 3 అడుగులకి 3 అడుగులకో లేకపోతే 5 అడుగులకి 5 అడుగులకు 1000 మొక్కలు పడతాయి, లేకపోతే 500 మొక్కలు పడతాయి, ఒక మొక్క నుండి ఇన్ని కేజీలు దిగుబడి వస్తుంది, 20 సంవత్సరాల తర్వాత దాని ధర ఎంత ఉంటుంది, ఇన్ని కోట్లు అవుతాయి. అది సాధ్యమయ్యే పనే కాదు, ఎవరు దాన్ని నమ్మొద్దు. యాజ్ అ రైతుగా నేను చెప్తున్నాను, దాన్ని నమ్మొద్దు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు సైంటిఫిక్గా చెప్పేది కూడా 20 నుంచి 25 సంవత్సరాలు దాటితేనే దీని నుంచి హార్డ్ వుడ్ తీసుకోవచ్చు, క్వాలిటీ వుడ్ తీసుకోవచ్చు అంటారు. ఇదైతే వాళ్ళు చెప్పినట్టుగా ఆ వయసున్న చెట్టు, దీని హైటు సుమారుగా అయితే 30 అడుగుల వరకు ఉంటుంది. ఇవన్నీ ఎర్రచందనం మొక్కలే, 25 సంవత్సరాలు పైబడిన మొక్కలు. ఉద్దేశం ఏంటంటే చెప్పేది ఈ వీడియో ప్రధాన ఉద్దేశము, 25 ఏళ్ళ లోపల వచ్చే కలప మనకు అంతగా ఉపయోగపడదు, ఆ పైన వచ్చే కలప మాత్రమే ఉపయోగపడుతుంది. దీని మార్కెటింగ్లో చాలా సాధక బాధకాలు ఉన్నాయి. ఎవరైతే ఈ రైతు ఉన్నారో, నేను ఈ రైతు ఇప్పుడున్న తోట శ్రీకాకుళం జిల్లా కంచిలి మండలం పోలేరు పంచాయతీ పరిధిలో ఉంది. విలేజ్ ఇంకో ఐడెంటిఫికేషను, ల్యాండ్ ఐడెంటిఫికేషన్ మీకు చెప్పట్లేదు, సుమారుగా చెప్పానన్నమాట. కంచిలి మండలంలో పోలేరు పంచాయతీ పరిధిలో ఉన్నాయి. ఇప్పటి వరకు ఈ రైతు మార్కెట్ చేసుకోవడానికి ఇబ్బంది పడుతున్నాడు. మినిమం కాస్ట్ వస్తే బాగుందని చూస్తున్నాడు, అయినా జరిగే పని కావట్లేదు. ఎంతమందో వస్తున్నారు, మీడియేటర్సే, కొనేవాళ్ళు ఎవరు రావట్లేదు, ఏవేవో లాజిక్లు ఉపయోగిస్తున్నారు, ఏమి జరగట్లేదు. మీరు ఎవరైనా గమనించండి, ఎర్రచందనం మొక్కలు ఉన్నాయని మొక్క 1000 రూపాయలు, 500, అది 5 సంవత్సరాలు ఎంత పెరుగుద్ది, 12 సంవత్సరాలు అంత పెరుగుద్ది, ఆ భ్రమలు పడేటి పరిస్థితిలో కొనకండి. ఎర్రచందనం మొక్క ఎక్కువ ఎక్కువ అనుకుంటే ఒక అడుగు, అడుగున్నర, 2 అడుగులు ఉన్న మొక్క అయితే 100 రూపాయలు కొండమే ఎక్కువ, 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయల వరకు దొరుకుద్ది. సరే బాగా పెరిగింది, ఎక్కడో దూరం ట్రాన్స్పోర్ట్ తెచ్చారంటే 100 రూపాయలు కొనుక్కుంటే సరిపోద్ది, అంతకంటే ఎక్కువేం అవదు. ఇందులో మరొకటి కూడా ఉంది, టిష్యూ కల్చర్ అంటారు, తర్వాత హైబ్రిడ్ అంటారు, ఇంకేవేవో అంటారు. అవి ఏవి కావు. దీనిలో హైబ్రిడ్లు, టిష్యూ కల్చర్ ఏవి పనిచేయవు. స్వయంగా విత్తనం నుండి రావాలి, నింపాదిగా పెరగాలి. ఒకవేళ దానికి వాళ్ళు సాధారణమైన పరిస్థితుల్లో ఇలా పెరిగినాయి, ఎరువులు ఇస్తాము మేము, ప్రత్యేకమైన ఎరువులు వేస్తాము, ఆర్గానిక్ ఎరువులు వేస్తాము, అవి వేస్తాము. ఏ ఎరువులు వేసినా చెట్టు ప్రారంభ దశలో సంవత్సరం 2 సంవత్సరాల పెరుగుదలకు పనిచేస్తాయి. ఆ తర్వాత అది నింపాదిగా పెరుగుద్ది, మనం ఎన్ని వేసినా పనిచేయదు. కలప చెట్లు అనేది అవి న్యాచురల్గా పెరగాలి. వీటికి ఎక్కడ వీళ్ళు మొక్కలు ఉంచేటప్పుడు సంవత్సరం 2 సంవత్సరాలు కాస్తంత మొక్క నిలబెట్టడానికి దానికి నీరు అందించారు తప్ప ఎప్పుడు దీనికి నీరు వేయలేదు, గెత్తం పోయలేదు, ఏమి లేదు. సహజంగా పెరిగినవే, సహజంగా పెరిగినవి మాత్రమే సరైన కలపనిస్తాయి, అంతే. ఇవి టేకు కావచ్చు, శ్రీగంధం కావచ్చు, ఎర్రచందనం కావచ్చు, ఏదైనా కావచ్చు. తర్వాత దీని మార్కెటింగ్లో చాలా సాధక బాధకాలు ఉన్నాయి. అదే దీని స్థానంలో శ్రీగంధం అనుకోండి, వందల మొక్కలు అంటే నేను చెప్పలేను, కానీ 10-20 మొక్కలు ఉన్నాయి అనుకోండి, మనం మొక్కలు కట్ చేసి ఇంటింటికి మనము చందనం తీసుకోవడానికి మొక్కలు ఏమైనా డబ్బులు అవుతాయి. ఎర్రచందనం మార్కెట్ ఉంది ఉంది ఉంది, ఎక్కడుంది ఎక్కడుంది, ఎవరు కొంటున్నారు? కనీసం ప్రభుత్వం, కొన్ని ప్రభుత్వమైనా ఎక్కడెక్కడన్నా ఉంటే ఆ ఉన్న ధరకి సగం ధరకైనా కొనొచ్చు కదా. చాలా సాధక బాధకాలు ఉన్నాయండి. ఎక్కడో ఒకదానికి దేనికో డిమాండ్ ఉందని మన దగ్గర ఉందా కాదు. అలాగనే కలప అనేది వేస్ట్ కాదు. లక్షల కోట్ల కష్టపడి మాత్రం చేయొద్దు.
ఈ ఎర్రచందనము పెంచడము, తర్వాత దాని అమ్మకము, మార్కెటింగు, ఫారెస్ట్ వాళ్ళ లైసెన్స్లు, ఇవన్నీ వివరంగా మన యూట్యూబర్ రాజేందర్ రెడ్డి గారు నల్గొండ జిల్లాలో ఒక రైతుతో ఇంటర్వ్యూ చేసి పెట్టారు. ఆయన ఛానల్లో చాలా చాలా స్పష్టంగా ఇచ్చారు అన్ని సైంటిఫిక్గా, శాస్త్రీయంగా ఆ రైతు వివిధ ఫారెస్ట్ సంస్థల ఫారెస్ట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి అన్ని రకాలుగా తెలుసుకొని చాలా స్పష్టంగా చెప్పారు. అవకాశం ఉంటే ఆ వీడియోను ఒకసారి చూడండి, దాని మీద చాలా వరకు అవగాహన వస్తుంది మీకు. చెట్లు పెంచడంలో ఎటువంటి నష్టం లేదండి, కానీ అత్యాశకి పోయి లేనిపోని పెట్టుబడులు పెట్టి పెంచడం అనేది నష్టం. తర్వాత మనకి తూర్పు అంటే ఉత్తర కోస్తా జిల్లాల పరిధిలో తుఫాన్ల ప్రభావం ఎక్కువ ఉంటుంది. సుమారు ఒక 10 సంవత్సరాలు చెట్టు బాగా పెరిగింది అనుకోండి, ఆ తర్వాత ఏ ఉదూదులాడుతూ ఏ తిత్తులు అంటే తుఫాన్ వచ్చింది అనుకోండి, మొత్తం నేలమట్టం అయిపోతుంది. కనీసం సెంటరింగ్ కర్రలకు కూడా పనికిరావు. అది ఎప్పుడు మనం బాధపడతాము, ఎకరా 10 ఎకరాలు 2 ఎన్నో ఉంటుంది మన దగ్గర, చాలా మంది రైతులు కొనుస్తున్నారు. ఆ 10 ఎకరాలు ఇవే మొక్కలు వేసి ఉంటారు అనుకోండి, మొత్తం నేలమట్టం అయిపోతే ఎందుకు పనికిరావు. అదే ఫెన్సింగ్ గా చుట్టుపక్కల వేసుకొని ప్రధాన పొలాన్ని ఇతరత్ర పంటలకి అన్నిటికీ వాడుకున్నట్టయితే మనకు అంతగా బాధ అనిపించదు. మన అదృష్టానికి ఎన్ని కొన్ని మొక్కలు నిలబడైనా మన తరాల వారికైనా మన తర్వాత తరాల వారికైనా అందినా చాలా సంతోషం. మా తాతగారు పెంచారు, మాకు ఈ మొక్కలు అందుబాటులోకి వచ్చినాయి అని చెప్పేసి చాలా సంతోషిస్తారు. అంతేగాని మనం లాభాలు తీసుకుంటాం, అటు మీదే ఎక్కువ పెట్టుబడులు పెడతాం అనేది చేయొద్దు. ఒక అవగాహన కోసం మాత్రమే నేను ఈ వీడియో చేశాను. నమస్తే అండి, మళ్ళీ ఒక కొత్త వీడియోతో మీకు కలుస్తాను.